వినుము విదర్భదేశమున వీరుడు కుండిన భర్త భీష్మకుండనునొక దొడ్డరాజు కలడు. పూర్వకాలంలో విదర్భదేశాన్ని పరిపాలించినటువంటి అక్కడ ఉన్నటువంటి భీష్మకుడనేటటువంటి రాజు కుండిన నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలన చేస్తున్నాడు. ఆయనకి ఐదుగురు కుమారులు జన్మించారు. వాళ్లే రుక్మి, రుక్మ బాహువు, రుక్మధరుడు, రుక్మ కేశవుడు, రుక్మమాలి. ఐదుగురి పేర్లు. విచిత్రం ఏంటంటే బాగా జ్ఞాపకం పెట్టుకోండి, అందరి పేర్లలో అలా ఐదుగురు పుట్టిన తరువాత ఏవురికిన్ కడగొట్టు చెల్లెలై మనుజవరేణ్య పుట్టినొక మానిని రుక్మిణి నప్రసిద్ధయై. ఐదుగురి తర్వాత ఒక ఆడపిల్ల పుట్టింది. ఐదుగురు అన్నయ్యలకి ఒక్కగానొక్క చెల్లెలు. అంటే ఎంత ప్రేమగా పెరిగి ఉంటుందో మీరు ఆలోచించండి. ఆవిడికి కూడా రుక్మమును చేర్చారు పేరులో. ఆవిడ పేరు కూడా రుక్మిణి. ఆరుగురు పిల్లలలోనూ రుక్మం ఉన్నది అంటే ఏదో రహస్యం ఉన్నది. ఏదిలా ఉట్టినే ఏదో సరదాకి అంచానుప్రాస వస్తుందని పేర్లు పెట్టరు గారో ఋషులో అలా పెట్టరు. నాకు చిన్నతనంలో స్నేహితుడు ఉండేవాడు. వాళ్ళ ఇంట్లో అన్నదమ్ముల పేర్లు అందరూ అప్పాజీ, నేతాజీ, బాలాజీ, దాదాజీ, శివాజీ అని ఉండేవి ఐదుగురు అన్నదమ్ముల పేరు. అదో సరదాగా పెట్టుకున్నారు వాళ్ళ నాన్నగారు. అంతేగాని ఆ అప్పాజీ, దాదాజీ, బాలాజీ, నేతాజీ, శివాజీకి ఎందుకు పెట్టుకున్నారంటే దాని వెనకాతల ఏం మర్మం లేదు. పోతన గారు వ్యాసుల వారు అలా పెట్టరు. అలా పెడితే దాని వెనకాతల ఏదో మర్మం. అందుకని కడగొట్టు చెల్లెలై మనుజవరేణ్య పుట్టినొక మానిని రుక్మిణి నా ప్రసిద్ధయై. ఆ తల్లి పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలలతోడ వియ్యంబులుందు గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలవమెరసి రమణీయ మందిరా రమదేశములందు పువ్వు తీగనకును ప్రోదివెట్టు సదమల మణిమయ సౌదభాగములందు లీలతో భర్మడోలికలనూగు సారికాకీర పంక్తికిని చదువు చెప్పు బర్హి సంఘంబులకు మురిపములు గరపు మందమరాళములకు చూపు మందగతులు అన్నారు. నిజంగా పోతనగారికి పోతనగారే సాటి. పైకి మామూలుగా ఉంటుంది పద్యం. ఒక యథార్థం మీకు చెప్తున్నాను, ఈ ఒక్క పద్యానికి వ్యాఖ్యానం చేస్తే వారం రోజులు సరిపోతుంది. అలా పోతనగారు అక్కడక్కడ శ్రీ విద్యా సంప్రదాయంలో తనకున్నటువంటి రహస్యాల్ని బయటపెట్టారు. ఆయనకి తెలియనివేం లేవు పోతనగారికి. అందులో పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలలతోట వియ్యంబులుందు. రుక్మిణీదేవి చిన్నప్పటి నుంచి తాటాకు బొమ్మలు చేసుకుని బొమ్మల పెళ్లిళ్ళు ఆడేది. మా చిన్నతనం వరకు కూడా ఉండేవి. ఇప్పుడు బహుశా నాకెక్కడా నేను చూడలేదు బొమ్మల పెళ్లిళ్ళు ఆడుకుంటున్న ఆడపిల్లల్ని, నేను ఎక్కడా చూడలేదు. తాటాకు బొమ్మలు చేసుకుని ఆ దర్జీ వాళ్ళు కత్తిరించి విడిచిపెట్టేసినటువంటి బట్టలు వాళ్ళని అడిగి తెచ్చుకునేవారు. తెచ్చుకుని వాటికి చీరలు కట్టి పంచెలు కట్టి మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇస్తామని, వియ్యం ఉంది ఏదో మేము ఇవి పట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తున్నామని, వాళ్ళు మా ఇంటికి వచ్చారని ఏదో ఇంట్లోంచి కొంచెం శనగపప్పు కాస్త కందిపప్పు ఇలాంటివి తెచ్చేసుకుని ఓ బెల్లం ముక్క మా ఇంటికి వియ్యాల వారు వచ్చారండి, వాళ్ళ అబ్బాయిని మా అమ్మాయికి చేసుకున్నాం కదా అందుచేత, లేదా మా అమ్మాయిని వాళ్ళ అబ్బాయికి చేసుకున్నారు కదా అందుచేత, మరి వియ్యాల వారు వచ్చినప్పుడు కొంచెం గౌరవంగా ఉండాలి కదా, వాళ్ళకి మేము విందు భోజనం పెడుతున్నాం అని చెప్పి ఏదో చిన్న చిన్న పళ్ళాలు పెట్టి అందులో భోజనాలు పెట్టి వాళ్ళందరూ భోజనాలు చేశారు. వాళ్ళకి ఎవరికో మధ్యలో ఒడియం లేదని కోపం వచ్చింది. ఎందుచేత ఇవన్నీ భావి జీవితంలో రాబోయేటటువంటి సంఘటనలను ఎదుర్కోగలిగినటువంటి సమర్థతని, ఇల్లు చక్కబెట్టుకోగలిగినటువంటి నైపుణ్యాన్ని స్త్రీలకి ఆటల రూపంలో గరపేవారు పెద్దలు. అందుచేతనే పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలల తోట వియ్యంబులుందు కాదు, అసలు రహస్యం వేరు. శ్రీరంగ హర్మ్య తలమంగళ దీపరేఖాం శ్రీరంగరాజ మహిషీం శ్రియమాశ్రయామహ. ఆ పేరుతో పిలిచినా గౌరీదేవి అని పేరుతో పిలిచినా తత్వరీత్యా ఒక్కటే. కైలాసే పార్వతీ త్వంచ క్షీరోదే సింధుకన్యకా స్వర్గే చ స్వర్గలక్ష్మిస్త్వం మర్త్యలక్ష్మిశ్చ భూతలే వైకుంఠే చ మహాలక్ష్మిర్దేవదేవి సరస్వతి గంగా చ తులసీ త్వంచ సావిత్రి బ్రహ్మలోకగా కృష్ణ ప్రాణాధిదేవీత్వం గోలోకే రాధికా స్వయం రాసే రాసేశ్వరీ త్వంచ బృందా బృందావనే. ఆ తల్లే ఏ లోకంలో ఉంటే ఆ పేరు పొందుతుంది. తత్వరీత్యా మాత్రం ఆవిడే ఉంటుంది.